హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు పంచమి మంచి రోజు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, మీ కష్టాలు కన్నీళ్లు పోతాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అంతులేని ఐశ్వర్యం వస్తుంది. పంచమి తిథి చాలా మంచి రోజు. పంచమి తిథి రోజే లక్ష్మీదేవి జన్మించిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పంచమి ఉన్న రోజున ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. ముఖ్యంగా పంచమి రోజున గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధన సమస్యలు పోతాయి, ఆరోగ్యము ఐశ్వర్యము కలిసి వస్తాయి. ఎందుకంటే గుమ్మం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మం తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. గుమ్మంను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు ఇవతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటము, పూలమాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది. గుమ్మం దగ్గర ఈ నియమాలు పాటిస్తూ ఈ పంచమి రోజున ఒక పరిహారం చేసుకుంటే మీ కష్టాలు కన్నీళ్లు పోయి అంతులేని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి పంచమి తిథి రోజు గుమ్మం దగ్గర ఏ పరిహారం చేయాలి, ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. కొంతమంది ఎప్పుడూ కష్టాలతో కన్నీళ్లతో సతమతమైపోతూ ఉంటారు. చేతిలో ధనం నిలవడం లేదని, నెలంతా కష్టపడి సంపాదించిన ధనం ఒకటి రెండు రోజుల్లోనే ఖర్చయిపోతుందని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తుంటారు.
ఇలా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అప్పుల సమస్యలతో సతమతమైపోయేవారు చక్కగా పంచమి తిథి రోజు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఒక ప్రత్యేక పరిహారం చేయండి. ఏమీ లేదు, ఈ టైంలో చక్కగా ఒక గ్లాసును తీసుకోండి. స్టీలు గ్లాసు లేదా గాజు, కాపర్ ఇలా ఏ గ్లాస్ తీసుకున్నా పర్లేదు. ముందు ఒక గ్లాసుని తీసుకుని దానిలో శుద్ధమైన నీటిని పోయండి. అంటే మీరు త్రాగే నీరు పోస్తే సరిపోతుంది. తర్వాత ఈ నీటిలో చిటికెడు గల్లులుప్పును, చిటికెడు పసుపును వేయండి. ఉప్పు పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. వీటికి నెగటివ్ ఎనర్జీని తొలగించే అతీత శక్తులు ఉన్నాయి కనుక నీటిలో ఉప్పు పసుపును కలపండి. ఉప్పు పసుపును కలిపితే ఎంత పెద్ద పెద్ద సమస్యలైనా సరే తీరిపోతాయి, మీ జీవితాలు మారిపోతాయి. కనుక ఉప్పు పసుపును నీటిలో వేయండి. తరువాత కొంచెం రోజ్ వాటర్ను కానీ లేదా ఏదైనా అత్తరును కానీ వాటర్లో వేయండి. లేకపోతే చిటికెడు కర్పూరం పొడిని వేయండి. పసుపు, కుంకుమ, కర్పూరం పొడి లేదా రోజ్ వాటర్ లేదా అత్తరు వీటన్నింటినీ కూడా నీటిలో కలిసేలాగా బాగా కలపండి. తరువాత ఈ గ్లాసును మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరిగేసి చివరిలో ఈ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయట గుమ్మం మీద చేతితో చిలకరించండి. మొత్తం నీటినంతటినీ కూడా గుమ్మం మీద, తలుపుల మీద చల్లేయండి. ఇలా చల్లటం వలన ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారే మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ పంచమి రోజు ఈ పరిహారాన్ని చేసుకుంటే మరిన్ని మంచి శుభ ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా పంచమి తిథి ఉన్న రోజున గుమ్మం పైన ఈ నీటిని చల్లి సిరి సంపదలను పొంది ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.